వీడియో టైటిల్ అలాగే తమ్నెల్ చూడగానే మీలో చాలామందికి అర్థమయ్యే ఉంటుంది ఈ వీడియో ఏంటి అని. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. పదహారు సోమవారాల వ్రతం రెండో వారం చేసుకుంటున్నానండి. ముందు రోజు ఆదివారం తొలి ఏకాదశి పడింది కదా. తొలి ఏకాదశి రోజు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలతో పూజ చేసుకున్నాను. వీడియోని కూడా పోస్ట్ చేశాను, మీలో చాలామంది చూశారు అండ్ చాలా బాగుందని కూడా మెచ్చుకున్నారు. పూజ అంతా అయిపోయిన తర్వాత అమర్ నాకు తీసుకొచ్చారు కదా వారాహి అమ్మవారికి పూజ చేసిన గోరింటాకుని, ఆ గోరింటాకు కూడా చక్కగా పెట్టుకొని ఇంకా టిఫిన్ అయితే చేశానమాట. రోజంతా ఎలాగో ఉపవాసం ఉన్నాను కదా, ఇంకా నైట్ కూడా ఎందుకులే అన్నం తినడం అని చెప్పేసి టిఫిన్ చేసి రెండు చేతులకు కూడా గోరింటాకు పెట్టుకున్నానండి. యూజువల్గా నాకు రెండు చేతుల గోరింటాకు కూడా నేను సెల్ఫ్గానే పెట్టేసుకుంటాను, నాకు వేరొకరు ఎవరూ పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. అలవాటైపోయింది చాలా ఇయర్స్ నుండి. సో అలా రెండు చేతులకు కూడా గోరింటాకు పెట్టుకుంటేనే నాకు గోరింటాకు పెట్టుకున్నానన్న తృప్తి ఉంటుందన్నమాట. సో ఆషాఢ మాసం అందులోని వారాహి అమ్మ గోరింటాకు అసలు ఎంత సెంటిమెంట్ అండ్ ఎంత అదృష్టం ఉంటే నా వరకు వస్తుంది అని అనిపించింది. చక్కగా రెండు చేతులకు పెట్టుకున్నాను, చాలా బాగా పండిందండి. కుడి చేతిది చాలా తొందరగా తీసేసాను, నాకు తెలిసి ఒక ట్వంటీ మినిట్స్ ఉంచాను. ఎడమ చేతిది వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాను. బట్ రెండు కూడా చాలా బాగా పండాయి. ఎప్పుడూ బాగానే పండుతుందిలేండి, ఇది ఫస్ట్ టైం కాదు, చాలా బాగా పండింది. అండ్ నాకు ఎప్పుడు కూడా గోర్లు ఇలా కొంచెం లైట్గా ఉంటాయి కడిగేటప్పుడు, ఒక వన్ డే అయిపోయిన తర్వాత ఫుల్ డార్క్ అయిపోద్ది అనమాట గోరింటాకు గోర్లు కూడా. సో అందుకే కొంచెం ఎర్లీగా తీసేస్తాను గోరింటాకుని. అండ్ గోరింటాకు అంతా కడిగేసుకొని పిల్లలకి లంచ్ అంతా కూడా ప్రిపేర్ చేసి పంపించేసిన తర్వాత కాలేజ్కి, ఇంకా నేను ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని పదహారు సోమవారాల వ్రతంకి కావాల్సిన సామాగ్రిని అంతటినీ ఏర్పాటు చేసుకొని టీ పెట్టుకొని తాగి, అలాగే పాలు కూడా మరగబెట్టేసి నైవేద్యం కూడా ప్రిపేర్ చేసి పదహారు సోమవారాల వ్రతం కూడా కంప్లీట్ చేస్తానండి రెండో వారం. అసలు మీ అందరికీ నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను. మొదటి వారం పూజ చేశాను. చాలామంది దగ్గర విన్న విషయం ఏంటి అంటే పదహారు సోమవారాల వ్రతం చేసేటప్పుడు ఖచ్చితంగా శివయ్య యొక్క అనుగ్రహం ఏదో ఒక వారంలో మనకి కనిపిస్తుంది అని అంటారు. అది నాకు రెండో వారంకే కనిపించేసిందండి. అసలు పట్టరాని సంతోషం.
అది నిజంగా శివయ్య యొక్క అనుగ్రహం లేకపోతే నిజంగా ఏది జరగదనమాట. సో మొదటి వారం పూజ చేసుకున్న తర్వాత నాకు కాశీ నుండి పిలుపు అయితే వచ్చిందండి. మళ్ళీ నేను కాశీ అయితే వెళ్తున్నాను. నేను గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగులోని డిసెంబర్లో వెళ్ళాను. అంటే ఆల్మోస్ట్ ఒక ఆరు నెలలు అవుతుందనమాట. ఆరు నెలలకే మళ్ళీ కాశీ వెళ్తున్నానంటే నిజంగా నాకు చాలా మిరాకిల్గా అండ్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నేను ఫస్ట్లో ఎప్పుడో అనుకున్నది, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఎప్పుడో అనుకున్నది, నా జన్మలో ఒక్కసారి కాశీ చూస్తే చాలు, అసలు అంతటి అదృష్టం శివయ్య నాకు ఇస్తాడా అనుకున్నాను. కానీ ఇది నాలుగోసారి అండి నేను కాశీ వెళ్ళడం. నిజంగా నాకు మాటలు రాలేదు. అసలు శివయ్య లీలలు ఇలా ఉంటాయా, ఇంత అద్భుతంగా ఉంటాయా, ఆయన లీలలు చేస్తే ఇలా చేస్తారా, ఇలాంటి మిరాకిల్స్ చూస్తారా అనిపించింది. నార్మల్గా నేను ఎక్కువ బాబా భక్తురాలనండి. కానీ ఒక్క టూ ఇయర్స్ బ్యాక్ నుండి ఎక్కువ శివయ్యని కొలవడం స్టార్ట్ చేశాను. కానీ చూడండి, బాబా భక్తురాల్ని అలానే శివయ్య భక్తురాలను కూడా అవ్వడంతో కాశీలోని గంగానది ఒడ్డున చౌకీఘాట్లో బాలశరవణన్ గారు సాయిలోకబాల ట్రస్ట్ సీఈఓ ఉన్నారు కదా, సో ఆ సార్ అయితే మనకి అక్కడ గంగా హారతిని అయితే నిర్వహిస్తున్నారు బాబాకి ప్రత్యేకంగా. సో అటు శివయ్యను చూడొచ్చు, అలానే గంగా హారతికి పాల్గొనొచ్చు, అలానే బాబా రుద్రాభిషేకంలో కానీ బాబాకి హారతిలో కానీ ఇవన్నీ కూడా పాల్గొనే అవకాశాన్ని నిజంగా గురువు అలానే నా శివయ్య ఇద్దరూ కల్పించారనిపించింది. అది కూడా పదహారు సోమవారాల వ్రతం చేసిన వన్ వీక్కే, అసలు సెకండ్ వీక్ చేసిన సెకండ్ వీక్ నాకు ఆటంకం రాలేదు, కంప్లీట్ చేస్తాను. సెకండ్ వీక్ చేసిన వెంటనే నాకు ప్రయాణం అనేది నిజంగా అది నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. షాక్లో ఉన్నాను ఇంకా నేను. అసలు నిజంగా నేను మళ్ళీ వెళ్తున్నానా కాశీ, మళ్ళీ వెళ్తున్నానని ఎన్నిసార్లు నాకు నేను అడుక్కున్నానో నాకే తెలియదండి. అది నా మాటల్లో మీ అందరికీ తెలుస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు. బట్ నాకైతే మాత్రం ఇదొక అదృష్టం, ఇదొక వరం నిజంగా. అంటే చాలామందికి చాలా కోరికలే ఉంటాయండి. నేను ఇది చేసుకోవాలి, నాకు ఇలాగా ఇల్లు కొనాలి, నేను ఆస్తులు కొనుక్కోవాలి, లేదా నాకు ఇలా డబ్బులు రావాలి, అది ఇది అని అనుకుంటారు. కానీ నాకు దైవ దర్శనాలు అంటే చాలా ఇష్టం అనమాట. అసలు మన ఇండియాలో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్నీ చూడాలనిపిస్తూ ఉంటుంది. కానీ దేనికైనా టైం రావాలి, ఆ దైవానుగ్రహం కూడా ఉండాలి అని వెయిట్ చేస్తూ ఉంటాను. అలానే నేను బాగా ఇష్టపడిన టెంపుల్స్లో కాశీ కూడా అనమాట. సో కానీ మళ్ళీ శివయ్య ఎంత తొందరగా నాకు కాశీ నుండి పిలుపునిస్తారని అస్సలు ఊహించలేదు. సో రెండో వారం కూడా తృప్తిగా శివయ్యకు పూజ చేసుకున్నాను. ఆ పీఠాన్ని కూడా సాయంత్రమే కదిపేశానండి. ఎందుకంటే మార్నింగ్ పూజ చేశాను, సాయంత్రం పీఠాన్ని కదుపుకున్నాను. అలానే మొత్తం అంత ఇల్లు క్లీన్ చేసుకొని జూలై ఎనిమిదో తేదీన మంగళవారం నాడు మాకు మార్నింగ్ ఫ్లైట్ ఉందన్నమాట. సో లగేజ్ ప్రిపేర్ చేసుకోవడం అవన్నీ కూడా చాలా ఉన్నాయి. సో అందుకని చెప్పేసి పీఠాన్ని అంతటినీ తీసి ఆ పార్థివ లింగాన్ని కూడా తీసి జాగ్రత్తగా దేవుడి గదిలో పెట్టేశానండి. శివయ్య యొక్క అనుగ్రహం ఉంటే మళ్ళీ పదహారు వారాలు అయిపోయిన తర్వాత కాశీ వెళ్ళాలి అనుకుంటున్నాను. చూడాలి నిజంగా శివయ్యని అది ఇమ్మని వేడుకుంటున్నాను మళ్ళీ మళ్ళీ కూడాను. నాకు కాశీ అనేది ఒక చెప్పలేనండి, అదొక ఎమోషనల్. హిందూగా పుట్టిన వాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి కాశీ అనేది. సో అసలు ఇంకా షాక్లోనే ఉన్నాను నేను, అసలు మాటలు నాకు రావట్లేదు, ఏం చెప్తున్నానో కూడా నాకు తెలియట్లేదు. బట్ నిజంగా మనస్ఫూర్తిగా ఏం చేసినా కుళ్ళి కపటం లేకుండా నిర్మలమైన మనసుతో భక్తి శ్రద్ధలతో మనం చేసే పూజ నిజంగా శివయ్యకు చేరుతుంది అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలని అనిపించింది. అండ్ అన్నీ కూడా సర్దుకోవడం స్టార్ట్ చేశానండి. అండ్ ఈ రాగి చెంబు ఎందుకు పట్టుకున్నానంటే గంగా నదిలో వేయడానికి. ఒక పెద్దావిడ చెప్పారు, కాశీకి వెళ్ళిన తర్వాత గంగా నదిలోని రాగి చెంబు అలానే కరక్కాయలు, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ వేస్తే చాలా మంచిదంట. అందుకని మన స్టోర్లోదే మంచి రాగి చెంబు సాలిడ్గా ఉన్నది తీసుకున్నాను. ఏదో ఇలా నొక్కితే వంగిపోతుంది అన్నట్టు కాదు, మంచిదే తీసుకున్నాను. చాలా మంచిదంటండి అలా వేస్తే. సో అది తీసుకొని ప్యాక్ చేసుకోవడానికి రెడీ పెట్టుకున్నాను. అలానే నేను రుద్రాక్షమాలు కూడా చెప్పాను కదా, పదహారు సోమవారాల వ్రతంలో పెట్టుకొని పిల్లలకి వెండితో చేయించి ఇద్దరికి వేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి, అనుకోకుండా కాశీ ప్రయాణం అవ్వడంతో గంగానదిలో స్నానం చేసినప్పుడు కూడా దాన్ని పట్టుకొని మూడు సార్లు మునిగితే చక్కగా గంగమ్మ ఒడిలో కూడా అది ఇంకా పరిపూర్ణమైనది అయిపోతుంది కదా. ఇంకా అసలు దాని యొక్క ఫలితం అనేది ఇంకా అద్భుతంగా ఉంటుంది కదా. అందుకని చెప్పి దాని శక్తి ఇంకా పెరుగుతుందని అది కూడా పట్టుకున్నాను పిల్లల మెడలో వేయడానికి. అలానే ఒక కరుంగలి మాను కూడా మా వారు వేసుకుంటానంటే అది కూడా పట్టుకున్నాను. గంగా గంగా స్నానం చేసినప్పుడు అది కూడా పట్టుకోవచ్చు అని చెప్పేసి. అలానే సాయిబాబా బుక్ అండి, సచ్చరిత్ర. నేను గురు పౌర్ణమి రోజు హారతికైతే వెళ్తున్నాను. నేను ఎవ్రీ థర్స్డే సాయి సచ్చరిత్ర చదువుతానండి. ఎట్టి పరిస్థితుల్లో ఏ టైం అయినా సరే చూసుకొని ఒక్క పేజ్ అయినా కూడా చదువుకుంటాను. యాక్చువల్గా నేను ఈ సాయి సచ్చరిత్ర చదివిన తర్వాత నా లైఫ్ స్టైల్ని చాలా చేంజ్ చేసుకున్నానండి. ఇంతకుముందు నాకు చాలా కోపం ఉండేది అండ్ చాలా అసలు ఊరికనే కోపం అయిపోయేదాన్ని ఎవరి మీద కూడా. బట్ ఇప్పుడు ఎంత కోపం వచ్చినా నైంటీ నైన్ పర్సెంట్ ఆపుకోవడానికి ట్రై చేస్తున్నానంటే కారణం ఈ సాయి సచ్చరిత్ర అనమాట. సో ఇది ఎప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా నా వెంబటే ఉంటుంది. ఇది కూడా నాకు సాయిలోగు బాల ట్రస్ట్ వాళ్ళే పంపించారు, బాలశరణన్ గారు. సో అక్కడికి కూడా తీసుకువెళ్తున్నాను, అక్కడ థర్స్డే చదువుకుందామని చెప్పి. అలానే రామకోటి కూడా ఎప్పుడూ పెట్టుకుంటానండి, రామకోటి కూడా పెట్టుకున్నాను రాసుకోవడానికి. ఇంకా ప్యాకింగ్ అయితే ముందు రోజే స్టార్ట్ చేశాను. ఇది ముందు క్లిప్పు నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నాను.
ఇంకా ఒకవేళ ఇప్పుడు కాకుండా ఇక మీదట ఎవరైనా మీరు కాశీ వెళ్ళాలి అనుకుంటే కనుక ఒక్కసారి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మీకు మంచి దర్శనం అయినట్టు ఏర్పాటు చేయడం చేయించడం కానీ, లేదా నేను మీతో జాయిన్ అవ్వడం కానీ ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే ఈసారి అంటే నాకు అనిపిస్తుంది అనమాట, నాతో పాటు మరికొంతమందికైనా సరే ఈ కాశీ విశ్వేశ్వరుడి యొక్క దర్శనం దొరకాలి అని నేను ఈరోజు పూజలో కూడా అదే వేడుకున్నాను. ఎవరికైతే తండ్రి ఇంకా కాశీ దర్శనం ఇవ్వలేదో వాళ్ళందరికీ కూడా కాశీ దర్శనాన్ని ఇప్పించి తండ్రి, ఎంతో ఎదురు చూస్తుంటారు కదా అని చెప్పి ఈరోజు వ్రతంలో కూడా అదే అనుకున్నానండి.
అలా మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే నాకు ఒక్కసారి ప్లీజ్ నాకు ఇన్స్టాగ్రామ్లో జి డిఎం చేయండి. నేను ఒకవేళ వచ్చినా రాకపోయినా కూడా మోస్ట్లీ మా హస్బెండ్తోనే వస్తానులేండి, సింగిల్గా వెళ్ళను. ఒకవేళ నేను వచ్చినా రాకపోయినా మీకు మంచి మంచి దైవ దర్శనాలు అయితే చేయిస్తానండి. అంటే అక్కడ కొంచెం అందరూ కూడా బాగా పరిచయం అయ్యారు అందుకని. అండ్ సాయిలోకబాల ట్రస్ట్తోని నిజంగా ఒక అనుబంధం అనేది మాత్రం నిజంగా నేను అది ఎప్పటికీ మర్చిపోలేనిది. వాళ్ళతో కంటిన్యూస్గా అది నేను అలాగా మాట్లాడుతూ ఉండడం, వాళ్ళు చేసిన మంచి మంచి కార్యక్రమాల్లో నేను కూడా పాల్గొనడం వల్ల నాకు ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారు. అండ్ ఇంకొకటి నేను చెప్పలేదు కదా, సాయిలోకబాల ట్రస్ట్ సీఈఓ బాలశరవణన్ గారు ఈసారి కూడా మమ్మల్ని కాశీ అయితే తీసుకెళ్తున్నారండి. సో అలా నేను ఆ ట్రస్ట్ తరపు నుంచి వెళ్ళడం కూడా నిజంగా నాకు చాలా హ్యాపీగానే ఉంది. సో నా వంతు సహాయాన్ని కూడా నేను కొంచెం అయితే చేశాను, పిల్లలకి అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పేసి. అక్కడ అన్నదానం, వస్త్రదానం ఇవన్నీ కూడా అవుతాయి. ఇంకా మీరు ఎవరైనా ఒకవేళ ఏదైనా సరే కొంచెమైనా అమౌంట్ అనేది ఇవ్వాలి అనుకుంటే కనుక నేను గూగుల్ పే నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, మీరు ఎంతో కొంత సహాయం చేయొచ్చు. అండ్ కొన్ని బట్టలే పెట్టుకుంటున్నానండి, ఎక్కువ బట్టలు పెట్టుకోలేదు. గురు పౌర్ణమి రోజు మాత్రం ఎల్లోది వేసుకుందామని చెప్పి ఎల్లోది పెట్టుకున్నాను. అండ్ డ్రెస్సెస్ మీదకి చున్నీలు నేను క్యారీ చేయలేకపోయినా ఇలా స్కార్ఫుల్లాగా వేసేసుకోవచ్చని కండువాలు కూడా పెట్టుకున్నానండి. ఇవి నేను ఇంతకుముందు కాశీలోనే తీసుకున్నాను, సో ఇవి కూడా పెట్టుకున్నాను. అండ్ ఈసారి అవి చాలామందికి తీసుకురావాల్సి ఉంది, చాలామంది అడుగుతున్నారు, తీసుకొస్తాను. అండ్ అలాగే నా మైక్ అండ్ హెయిర్ డ్రయర్ కూడా ఒకటి పెట్టుకున్నాను. ఇంకా మిగిలినవన్నీ కూడా మోస్ట్లీ సర్దేశాను. ఇంకా నా కాశీ ప్రయాణం ఎలా అవుతుంది ఏంటి, ఇంకా మంచి మంచి అనుభవాలు ఏవైనా ఉంటే మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎలా అనిపించింది వీడియో కామెంట్స్లో చెప్పండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.